నీ చదువుకున్న పిల్లగానికో నీ బిడ్డకో 3016 రూపాయలు నెల వస్తుందా? వస్తలేదు. మాట ఇచ్చి మాట తప్పి నిరుద్యోగుల కళ్ళలో మట్టి కొట్టిన వ్యక్తి కూడా కేసీఆర్ విషయం మనం మర్చిపోతే మనం చేస్తాం. అంతేకాదు, గ్రామాలలో పేదలు తొందరగా చచ్చిపోతున్నారు సుఖం లేక అని చెప్పి, రోగాలు చచ్చిపోతున్నారని చెప్పి 55 సంవత్సరాలు నిండితే పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చిందా కేసీఆర్ 50 సంవత్సరాల పెన్షన్? 55 సంవత్సరాలు దేవుడు 65 సంవత్సరాలు నిండినా కూడా ఇవాళ పెన్షన్ ఇచ్చే దిక్కు లేదు. చచ్చిపోయిన ఆడబిడ్డలకి, చనిపోయిన ఆడబిడ్డలకి, చనిపోయిన మగవాళ్ళకి వాళ్ళ ఇంట్లో పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడన్నా కర్మకాలి యాక్సిడెంట్ అయి జీవోత్సవం వల్ల ఒక రూపాయి పని చేయకుండా బెడ్ల మీద పడుకునే వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఇచ్చేలేదు, పెన్షన్ ఇచ్చేలేదు. ఒక్క మాట చెప్పాలంటే చనిపోయిన భర్త ఆ ఇంట్లో రావాల్సిన పెన్షన్, ముసలి తల్లులకు రావాల్సిన పెన్షన్ ఎవరు కూడా రాకుండా తాళమేసి పెట్టుకున్నాడు. పెన్షన్ ఇవ్వాలంటే కలెక్టర్ అధికారం లేదు, పెన్షన్ ఇవ్వాలంటే ఎంఆర్ఓ అధికారం లేదు, పెన్షన్ ఇవ్వాలంటే ఈ జిల్లా మంత్రికి అధికారం లేదు. పెన్షన్ ఇవ్వాలంటే కేసీఆర్ అక్కడ మాట చెప్పాలి, తాళం ఓపెన్ చేయించాలి, పెన్షన్ ఇవ్వాలి. ఈ బతికి చెడ్డమా ఒకసారి ఆలోచన చేయండి. ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం, కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు? మొత్తం బయటంతా తిరిగి వస్తాం. నేను అంటున్నా, నా దగ్గర కరీంనగర్ జిల్లాలో బస్సు ప్రమాదం జరిగింది. 67 మంది చనిపోయిన కొండగట్టు. 67 మంది చనిపోతే నేను పోయింది తప్ప ఆయన మాత్రం రాలే, ఆయన మాత్రం రాలే. ఆ 67 మంది చనిపోతే ఆ కుటుంబానికి సాయం అందించలేదు. తెలంగాణ పల్లెల్లో ఆటో యాక్సిడెంట్ చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, తెలంగాణ పల్లెల్లో పాములు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, పిడుగు మనిషి చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, రకరకాల కారణాలతో చచ్చిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ ఇక్కడ చచ్చిపోయినటువంటి ఆ కుటుంబానికి మనం కట్టే డబ్బుల నుంచి ఆ సాయం చేయడానికి చేతులు రావు. కానీ మనం మన సొమ్ముని, మన దగ్గర వసూలు చేసిన సొమ్ముని చెక్కు రూపాయలు పక్కపై పంజాబ్లో చనిపోయిన రైతాంగానికి 3-3 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈయన మన కోసం వల్ల మంది కోసం వల్ల ఆలోచించింది. ఇవాళ తనని కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మనం కష్టపడి కట్టిన డబ్బుల్ని ఇవాళ ఎక్కడో పోయి పంజాబ్లో రైతాంగానికి ఇస్తున్నాడు. ఇవ్వడానికి మాకేం వద్దంటలేము కానీ ఇక్కడ మాత్రం అంతకంటే దరిద్రపు జీవితం గడిపే వాళ్ళు అనేక మంది ఉన్న విషయం కనబడలేదా ముఖ్యమంత్రి గారిని చెప్పగలుగుతాం.